హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎందుకు అంత అలసిపోయి స్ట్రెస్తో బాధపడుతున్నామో ఎప్పుడైనా ఆలోచించారా? మనం పనుల్లో వేగం పెంచుతున్న కొద్దీ మన ఆరోగ్యం తగ్గిపోతుంది. కానీ ఒక సింపుల్ మార్పు మన లైఫ్ని, హెల్త్ని పూర్తిగా మార్చగలదు. అదే మీడియం స్పీడ్ సీక్రెట్. ప్రతి పనిలో విజయం సాధించాలంటే మీడియం స్పీడ్ని ఫాలో అవ్వాలి. ఈ ప్రపంచంలో ప్రతి జీవి ప్రకృతి యొక్క న్యాచురల్ రిథంలో పనిచేస్తుంది. కానీ మనిషి మాత్రం వేగం కోసం పరుగులు పెడుతున్నాడు. వేగం వల్ల మన hormones, heart beat, brain signals అన్నీ బ్యాలెన్స్ తప్పుతున్నాయి. దాని ఫలితంగా మన ఆరోగ్యం క్షీణిస్తుంది, ఆనందం మన నుంచి బాగా దూరం అవుతుంది. ఇప్పుడు ఒక గొప్ప సూత్రం తెలుసుకుందాం. అదే 6/10 ఫార్ములా. ఏంటి 6/10 ఫార్ములా అంటే, మనం ప్రతిరోజు చేసే పనులు సాధారణంగా చేసే వేగం కంటే కొంచెం నిదానంగా చేయడం. ఉదాహరణకు మీరు భోజనం చేస్తే 6/10 వేగంలో తినండి. మీరు మాట్లాడితే 6/10 వేగంలో మాట్లాడండి. ఇప్పుడు నేను మాట్లాడే విధంగా. మీరు డ్రైవ్ చేస్తే 6/10 వేగంలో డ్రైవ్ చేయండి. నిదానంగా డ్రైవ్ చేయండి, స్పీడ్గా వెళ్ళండి. మనకి ఎలా తెలుసు, అతి వేగం ప్రమాదకరం. అలాగే మీరు టైప్ చేస్తే 6/10లో టైప్ చేయండి. ఈ చిన్న మార్పు మీ మనసు మీద ప్రభావం చూపుతుంది. 6/10 స్పీడ్లో పనిచేయడం వలన మన శరీరంలో ప్రతి అవయవం తన సహజ గమనంలో పనిచేస్తుంది. మన శ్వాస కూడా సాఫీగా జరుగుతుంది. హృదయం నిదానంగా కొడుతుంది. మెదడు సమతుల్యంలో ఉంటుంది. దాని ఫలితంగా మన శరీరం బలంగా, మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ సింపుల్ అలవాటు మీ లైఫ్ స్పాన్ను కూడా అనూహ్యంగా పెంచుతుంది. మన శరీరాన్ని తయారు చేసిన ప్రకృతి ఒక అద్భుతమైన ప్రణాళికతో రూపొందించింది. మనం మీడియం స్టేజ్లో పనిచేస్తేనే ఆరోగ్యంగా, ఆనందంగా నిండు నూరేళ్లు జీవించగలమని అది డిజైన్ చేసింది. కానీ మనం ఆ సహజ రిథమ్ని వదిలి స్పీడ్లో పరుగులు పెడితే మన జీవితం క్రమంగా కష్టంగా మారుతుంది.
మీడియం స్పీడ్లో చేసే ప్రతి పనిలో ఆనందం ఉంటుంది. మీరు వంట చేస్తున్నా, పుస్తకం చదువుతున్నా, బోధన చేస్తున్నా, మీరు ఆ పనిని ఆనందంతో చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఉన్న ప్రతి పనిలోకి వెళ్తుంది. ఉదాహరణకు ఒక టీచర్ ప్రశాంతంగా ప్రేమతో విద్యార్థులకు బోధిస్తే విద్యార్థులు చాలా ఆనందంగా నేర్చుకుంటారు. ఇది ఎనర్జీ సర్కిల్ లాంటిది. ఒక మంచి పనికి మరొక పనిపై పాజిటివ్ ప్రభావం పడుతుంది. మీడియం స్పీడ్ అంటే ఆలస్యం కాదు, అది ఒక సమతుల్యం. మనం మన శరీరాన్ని, మన మనసును, మన సమయాన్ని గౌరవిస్తూ పనిచేయడం. ఇలా చేసేవారు ఆరోగ్యంగా, సంతోషంగా, విజయవంతంగా జీవిస్తారు. ఈ రోజు నుంచి మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న మార్పు. మీ పనిని 6/10 వేగంతో చేయండి. మీ శరీరానికి విశ్రాంతి, మీ మనసుకు శాంతి, మీ జీవితానికి సంతోషం లభిస్తుంది. ఇది అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం యొక్క 5వ స్టేజ్. వచ్చే ఎపిసోడ్లో మన శక్తిని పెంచే ఆధ్యాత్మిక అవగాహన గురించి తెలుసుకుందాం. Thank you.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సిరీస్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మనసు ఆరోగ్యంగా ఉంటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. Thank you.